బట్టలు కూడా లేవు కట్టుకోనికి.
మా నాన్న లేడు.
వర్షంలో ఇట్లా తడుచుకుంటా ఈడనే ఉన్నాం నైట్ నుంచి.
నిన్న hydra అధికారులు సున్నం చెరువు దగ్గర ఉన్నటువంటి చెరువును ఆనుకున్నటువంటి బస్తీలో ఇల్లులన్నీ కూల్చేయటం జరిగింది. ఆ బస్తీ వాదుల ఆవేదన వింటుంటే కనుక గుండె తరుక్కుపోతుంది అసలు. చిన్నపిల్లలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, పెద్దవాళ్ళు కానీ అసలు ఈ వర్షంలో తడుస్తూ ముద్దయిపోయారు నిన్నటి నుంచి. చెరువును ఆనుకున్న బస్తీలో నాలుగు వందల మంది నివసిస్తున్నారు. ఆ నాలుగు వందల మందికి సంబంధించిన ఇల్లును నిన్న hydra అధికారులు కూల్చేయడం జరిగింది. కేవలం ఈ గణేష మండపం ఒక్కదాన్ని మాత్రమే మిగిల్చి మిగిలిన వాటిని కూల్చేయడం జరిగింది. నిజంగా వీళ్ళ చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడి నుంచి మమ్మల్ని ఖాళీ చేసి వెళ్ళిపోమని ఉంటే కనుక మేము వెళ్ళిపోదాం, మా సామాన్లన్నీ మేము తీసుకుని వెళ్ళిపోదాం. కానీ మాకు ముందుగా ఎటువంటి విషయం చెప్పకోకుండా అప్పటికప్పుడు వచ్చి ఒకేసారి మా ఇళ్లపై పడి జేసీబీలతో కూల్చేయడం చాలా ఇబ్బందికర పరిస్థితుల్లోకి మేము వెళ్ళిపోయాం. వారికి తినడానికి కూడా తిండి లేదని చెప్పి వాళ్ళు చెప్పే బాధలు వింటుంటే కనుక ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు.
బియ్యం లేవు, కూరగాయలు లేవు, ఏం లేవు, ఉపవాసం ఉన్నాం. అన్ని ఆడ అది దేశీ కూలగొట్టింది మొత్తం. తిన్నింకి తిండి లేదు, ఏం లేదు. బట్టలు కూడా లేవు కట్టుకోనికి. ఒక జాగాన రూమ్ అన్న చూపిస్తే దాంట్లో ఉంటాం. చూపించకపోతే ఈ నుంచి కదలమే కదలం, ఇక్కడనే ఉంటాం. మేము చచ్చేది మా ప్రాణాలు అయినా సరే ఇక్కడనే ఉంటాం.
మా ఇల్లు అక్కడ.
అక్కడ ఉండేదా? రాత్రి నుంచి ఎక్కడ ఉన్నావు మరి నువ్వు?
ఇక్కడ.
వర్షంలోనే ఇలాగే ఉన్నావు. తిన్నావా ఏమన్నా?
తినలే.
గవర్నమెంట్ ఏం అడుగుదాం అనుకుంటున్నావు?
మా బెడ్రూమ్ లో జాగన్న ఏదో ఒకటి ఇయ్యమను. మా నాన్న లేడు.
మేము ఇంతకుముందు పరద్నార్లు ఉండింటిమి. పరద్నార్కి వెళ్ళి చెప్పాలా?
చెప్పండి.
పరద్నార్కి వెళ్ళి వచ్చినాము. ఇక్కడ వచ్చి మేము ఆల్రెడీ ఇప్పటికీ మినిమం ఒక తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ వచ్చి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఇక్కడనే ఉంటున్నాము. ఇక్కడనే మేము ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ అంటే ఆ తెలంగాణ మా తెలంగాణ ఉన్నప్పుడు అయితే ఇట్లా కాలేదు అసలుకే, ఎవ్వరు రాలేరు, ఇట్లా చేయలేరు. ఇప్పుడు ఈ కొత్తగా మన రేవంత్ రెడ్డి సార్ వచ్చినాకనే ఇట్లా అవుతుంది అసలు. ఇంతకుముందు అయితే అసలు ఇట్లా లేనే లేకుండా సార్. అసలు చాలా ఘోరంగా అంటే ఘోరంగా అయిపోయింది మా పరిస్థితి. నిన్న చూసిరుగా మీరు, మస్తు ఘోరంగా చేసిరు అసలు. ఒక మాట కూడా చెప్పలేరు, మాకు ఏం చెప్పలేరు ఒక మాట. మళ్ళీ ఒక రోజు వచ్చి ఒక్క వన్ డే మాకు ఛాన్స్ ఇచ్చినా మేము అన్ని ఏమన్నా తీసుకుంటుంటిమి. మొత్తం సామాన్ మొత్తం ఖరాబ్ అయిపోయింది, ఏం లేకుండా. ఆ మొత్తం రాత్రి నుంచి ఈయన గణేష్ గుడిసె చూసిరుగా మీరు, ఆ వినాయకుడు గుడిసె కాడనే ఉన్నాం. ఇంకా వాన పడ్డ బయట వాన పడ్డప్పుడు కొంచెం వినాయక గుడిసెలకు పోయి మళ్ళీ వాన తగ్గంగానే మళ్ళీ బయటకు వచ్చి బయటనే వండుకున్నాం ఇంకా నిన్న రాత్రి సంధి. ఇంకా అదే మా పరిస్థితి ఇంకా అంతే.
గవర్నమెంట్ ఏమడుతున్నాం అంటే మాలాంటి ఇట్లా కూలీ చేసుకుంటే వాళ్ళ దగ్గరకు వచ్చి మరి ఇంత దారుణంగా ఒక మాటనన్నా చెప్పాలి, చెప్పి చేస్తే ఒక లెక్క ఉంటది. చెప్పకుండా చేయకుండా మా మీద చేస్తే ఏమొస్తుంది? ఉన్నోళ్ళ మీద చేస్తేనన్నా ఏదన్నా వస్తది. కానీ మరి ఇట్లా మరి మేము ఇట్లా కూలీనాలు చేసుకున్న దగ్గరకు వస్తే ఏమొస్తుంది చెప్పండి మీరే? ఏం రాదు కదన్నా. అది ఒకటే ఇంకా మా చెప్పాలి. మా ఇప్పుడు మాకు వచ్చిన సిచ్యువేషన్ వేరే వాళ్ళకి రావద్దు. వాళ్ళకన్నా ఇప్పుడు ఏదైతే చేస్తారో వాళ్ళకన్నా ఒక ఒక రోజు ముందు పోయి చెప్పి వాళ్ళకు చెప్పి మీకు ఇట్లా ఇది తీసేస్తున్నాం మళ్ళా అని చెప్తే వాళ్ళు కూడా చూసుకుంటారు. ఇంకా వేరే దిక్కు చూసుకుంటారు, లేకపోతే ఇంట్లోకే సామాన్లు బయటకు పెట్టుకుంటారు, ఏదైనా ఒకటి చూసుకుంటారు. ఇంకా అదొకటి మాకు రిక్వెస్ట్ అంతే. ఇంకా మాది పోయింది పోయింది ఎట్లా ఇంకా పోయిన దానికి ఆలోచిస్తే రాదు. కానీ ఇంకా మీరు ఏదో కాడ చేసేదానికన్నా చెప్పి చేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నా అంతే. మా సొంతం జాగాలే మేము కావు ఇవి, వాళ్ళు ఉన్నాం అంతే, వచ్చినామంటే వచ్చినాం అంతే, ఉన్నాం అంతే. ఇంకా పది సంవత్సరాలు అయ్యాయి మేము ఇక్కడ వచ్చి ఉండబట్టి. ఇంతవరకు అయితే ఎవరు మళ్ళీ అనలేరు. ఇంకా ఇప్పుడైతే ఏడైతే ఇట్లా ఇట్లా మాలాకు ఉన్నట్టు వాళ్ళని తీస్తారో వాళ్ళకు ఒక మాట చెప్పి చేయాలని గవర్నమెంట్కు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే. అంతకుమించి ఏం లేదు.
నుంచి ఇక్కడే ఉన్నారా మీరు?
నిన్న పొద్దున ఐదు గంటల నుంచి ఇక్కడే ఉన్నాము. వర్షంలో తడుచుకుంటున్నాము. ఇక పొక్కరాల మీద పొయ్యిలు పెట్టుకున్నాము, ఆ వంటలు చేసుకుంటున్నాము. గుడిసెలు పీకేసిర్రు, గుడిసెలు పీకేసుకున్నాము, ఛాయలు కాసుకొని తాగుతున్నాము. అయినా కానీ చలి తగ్గట్లేదు. నైట్ అంతా మేల్కు ఉన్నాము. దోమలు కరిచి పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు.
పిల్లలు ఉన్నారా? మరి వాళ్ళ పరిస్థితి?
వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇక మేము తడిచినట్టే వాళ్ళు తడుస్తున్నారు. ఏం చేయాలి? రేవంత్ రెడ్డికి మంచిగా ఓట్లు అయితే వేసి గెలిపించినాము. మా బతుకులు ఇక రోడ్ల పాలు చేసిండు. అన్ని వచ్చి జేసీబీలు గుడిసెల కాడికి రావద్దు అన్నాడంట. మరి ఆ గుడిసెల కాడికి ఎందుకు వచ్చిర్రో, ఎందుకు చేసిర్రో ఏం అర్థం అయితలేదు మాకైతే.
ఇప్పుడు మీ సామాన్లన్నీ అందులో ఉండగానే మొత్తం
మా సామాన్ అంతా అందులోనే ఉంది. మా సామాను బీరువాలు గీరువాలు నజ్జి గిజం అయిపోయినాయి. మా పిల్లలు ఉన్నారు, మేమున్నాము. అది మా జేసీబీలు వస్తున్నాయమ్మా, మాకు నోటీసులు అన్ని ఇవ్వలేరు. మేము పోనన్నా పోతుంటిమి, ఎక్కడన్నా చూసుకుంటుంటిమి. మూడు రోజులు రెండు రెండు మూడు టైం టైం కూడా ఇవ్వలేరు మాకు. మా చిన్న పిల్లలు ఎక్కడ పోవాలా, మేము ఎక్కడ పోవాలి? ఇరవై ఏళ్ళ నుంచి టచ్ చేయని గుడిసెలు గీ నిన్న మొన్న టచ్ చేసిర్రు. ఏం చేయాలేమో. మా చిన్న పిల్లలు మేము వర్షంలో నాంతనే ఉన్నాము. మళ్ళా జ్వరం వస్తే సల్మాన్ వేసుకొని ఈడ కూర్చున్నాము.
మీ ఇల్లు ఎక్కడ ఉంది?
మా ఇల్లు అదే అన్న, నిన్న వచ్చిర్రు పోలీసు వారు వాళ్ళు ఇక్కడ ఉన్నారు. పోలీస్ సార్ ఒక మేడం ఇక్కడ ఉన్నారు. అడిగినాం మేము ఆల్రెడీ. అడిగితే ఏమన్నారు, ఏం మీ గుడిసెలు ఏం కొట్టరమ్మా, మీరు ఏం భయపడకండి, మీరు ఉండండి, మీరు పనులకి వెళ్ళండి అన్నారు. మేము ఇంకా వాళ్ళు చెప్పినారు కదా, మేము ఇంకెందుకు భయపడేది అని చెప్పేసి మేము పనులకి అయినాము. పనులకి అయినాక మా పిల్లలందరూ పనులకి అయినాక ఆడ అమ్మాయిలు ఆ సామాన్ అంతా లేడీస్ సామాన్ అంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టమంటే ఎక్కడ పెడతారు? ఆ పోలీస్ మేడంలు కొడుతురంట వాళ్ళని. ఆ సామాన్ సగం సగం అన్న అందులోనే పోయింది, టీవీ వాళ్ళు పోయినది, డిష్ పోయింది నాది, అన్న అందులోనే పోయింది.
పోయినాయి,
ఆ ఈ సామాన్ మాత్రం బట్టలు గిట్టలు అన్ని మాత్రం బయట ఉన్నాయి.
ఈ డ్రమ్ములు ఒకటి మిగిలిన బకెట్లు ఒకటి మిగిలినాయి.
బయట ఉన్న నేమ్లో మాకు ఈ వర్షంలో ఇట్లా తడుచుకుంటా ఈయనే ఉన్నాం నైట్ నుంచి. ఎవ్వరు కానీ ఒక ఫుడ్ తెచ్చిలేదు, ఏం తెచ్చిలేదు. ఇన్ని రోజులకి ఇంతవరకు ఈడ ఉన్నాం కానీ ఎవ్వరు ఏమనలేదు.
ఇంత ఫుడ్ ఇచ్చిండు, కడుపు నిండా అన్నం తినబెట్టిండు, మాకు పాలు పడ్డాయి.
ఒక రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక మాదే అని చెప్పి అగో ఆ బిల్డింగ్లు కూలగొట్టినారు. కూలగొట్టిన ఆ బిల్డింగ్లు కూలగొట్టిన ఈ గుడిసెలు ఏమన్నాయి? ఆ ఉండే ఉండనమ్మా, మీరు పీకేయండి, మీరు తీసేయండి అమ్మా అని చెప్తే మేము తీసేద్దామో ఏం చేద్దాము, మేము తీసేసుకుంటుండే.
ఒక్కరికి వచ్చిన వాళ్ళు
ఆ మాకు టైం ఇవ్వలేరు, ఏమి ఇవ్వలేరు. టైం ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా వచ్చే స్కూల్ చేస్తే అది ఏం లెక్క? ఏంది అది పరిస్థితి? మేము ఎక్కడ పోవాలి, ఏమైపోవాలి మేము? ఆ పిల్లలు ఉంటారు అట్లనే, వాళ్ళని కూడా చంపుకుంటూ పోతారు. ఇంకా మీరు మీరు చంపుకుంటూ పోయేటోళ్ళే. ఆ క్షణంలో ఎవరికి ఏం చేయాలో కూడా తెలియదు. ఆ ఆ చేసి పక్కనే ఆగమంటే కూడా ఆగలేదు.
ఏం చేయాలో తెలియదు.
ఏ వద్దు వద్దు వద్దు, పక్క జర పక్క జర అని పోలీసు వాళ్ళు ఇంతవరకు కూడా నడుస్తలేరు. నిన్న ఈ టైంకి మా పరిస్థితి ఏంది?
లాఠీలు పట్టుకున్నారంటే
మీరు గవర్నమెంట్ ఏం ఏం అడుగుతున్నారు?
ఇప్పుడు మా
మేమేం అడుగుతున్నాం ఇప్పుడు? మాకు ఈడ ఏ జాగాలు లేవు, మాకు ఏ ఊర్లు లేవు.
డబుల్ బెడ్రూమ్లు అన్నా జాగానన్నా వాళ్ళే కొలిచిచ్చుకోవాలి.
డబల్ బెడ్రూమ్ అన్నీ మనం డబల్ బెడ్రూమ్లు అన్నీ ఏమను, కొంచెం జాగానన్నీ ఏమను, యాభై గజాలు అరవై గజాలు మీ ఇష్టం, ఆయనకు తోచినంత. అది మేము చెప్పదలుచుకుంది ఇది. మాకైతే ఏ జాగాలు లేవు, ఏ ఊర్లు లేవు మాకు. మేము ఎప్పటికెళ్ళి ఇప్పటికెళ్ళి నేను పుట్టిన కాడికెళ్ళి ఈడనే ఉన్నాం మేము.
మేము కూలి చేసుకుంటే కొంతమంది పానాలు బాగాలేకుండా కూడా ఉన్నాము. ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు కూడా మాకు టైం ఇవ్వలేరు సామాన్ తీసుకోనికి. సడన్ గా వచ్చేసి మా గుడిసెలు అన్ని గులగొట్టిర్రు, గుడిసెల సామాన్ కూడా పోయింది. ఆ ఎందుకు ఇట్లా చేసిర్రు మాకు? మేమేం చేసినాం మీకు? ఇప్పుడు ఆనల పిల్లలను తల్లులను జ్వరం వచ్చి ఎట్లా పడ్డాం చూడు, గుడిసేసుకొని కూడా స్థలం లేదు. మరి ఎక్కడన్నా ఏదన్నా చూపిస్తే ఉంటాం కదా. ఇప్పుడు మళ్ళా గుడిసేసుకుందామంటే కూడా భయం అవుతుంది. ఇంకా రెండు రోజులు మూడు రోజులు ఆనలు ఉన్నాయి అంటారు. మళ్ళా ఎక్కడ ఉండాలి ఏంది? గుడిసెలు అయితే గులగొట్టిరు, ఒక్కడన్నా ఇప్పటి వరకు గింత ఛాయ్ పోసిన దిక్కు లేదు. ఎవరు మరి ఏంది? ఇప్పటికి యాభై సంవత్సరాల దాకా అవుతుంది. ఆ తల్లులం పిల్లలం ఇక్కడనే ఉన్నాము. సరే ఇట్లా కాదు ఇట్లా అని ఏదన్నా దిక్కు చెప్పి మాకు అక్కడ ఉండు అని చెప్పింటే మరి ఎక్కడన్నా ఉంటుంటాం కదా. అట్లా కాల్ చేయండి అమ్మా, మరి గుడిసెలు వీకి అక్కడ వేసుకోండి అని స్థలం చూపిస్తే అక్కడ వేసుకుంటుంటిమి. ఏకదమ్మున అవన్నీ గులగొట్టి సామాన్ అంతా పోదంగి పిల్లలు తల్లులు ఇప్పుడు నైట్ నైట్ పగలు ఆనకు తడుచుకుంటా కడుపులో అన్నం లేక చాయ్ కూడా లేదు. చాయ్ హోటల్ ఉంటేనన్నా తెచ్చుకుంది, మా హోటల్ కూడా గులగొట్టిరు. ఏమనంటే లేడీస్ పోలీసు వాళ్ళు అయితే కొడతానే ఉన్నారు. స్థలం జాగా అదేంది, సామాన్ కాడ ఉంటామంటే కూడా సామాన్ తీయనిస్తలేరు. ఒక ఆమె అయితే మేడం కొట్టింది, నీ పేరు ఏంటంటే నా పేరు నీకెందుకే జైల్లో వేస్తా ఇప్పుడు అంటుంది. ఏం తప్పు చేసినామని మా మీద ఎంత రుబాబు చేస్తున్నారు? మేమేం తీసుకున్నాం? మీ స్థలం తీసుకున్నామా? మీ ఆస్తులు తీసుకున్నామా? మేమేం పెద్ద పెద్ద ఫ్లోర్లు ఇల్లు కట్టుకున్నామా? తల్లులు ఇంతమంది జ్వరం వచ్చి పడ్డాము, చిన్న చిన్న పిల్లలు కడుపుతోటి ఉన్నారు, పచ్చి బాలంతలు ఉన్నారు. వాళ్ళకి ఏమన్నా అవుతుంది అప్పుడు ఎవరు చూడాలి?
మంచిగా సంతోషంగా దర్జాగా ఇంట్లో కూర్చుండొచ్చు. కానీ.
రేవంత్ రెడ్డి ఈ చెరువుల విషయంలో తీసుకున్న నిర్ణయం కరెక్టే. ఎందుకంటే ఫ్యూచర్ లో ఈ చెరువులు కనుక ఈ విధంగానే ఆక్రమణలకు గురవుతే కనుక ఫ్యూచర్ లో హైదరాబాద్ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది వర్షాకాలం సమయంలో. అందుకనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వీటిపై ఇంత కఠినంగా ఉంది. కానీ ఇక్కడ బాధాకర విషయం ఏంటంటే హైదరాబాద్ చెరువు కట్టల మీద చాలా మంది నివాసం ఉంటున్నారు. వాళ్ళకి ఎక్కడా ప్లేసులు లేవు. ఇటువంటి వారికి అన్యాయం జరగకుండా వాళ్ళకి ఏదో ఒక ప్లేస్ చూపించిన తర్వాత వీటిని తొలగించేయడం మంచిది అని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే ఆ బస్తీలోకి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత, వాళ్ళ కన్నీటి గాథలు విన్న తర్వాత, వాళ్ళ ఆకలి కేకలు విన్న తర్వాత వాళ్ళు ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, మాకు ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు వెళ్ళిపోండి అని చెప్తే కనుక మేము వెళ్ళిపోదాం, లేకపోతే కనీసం సామాన్లన్నా బయట పెట్టుకుందాం అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. ఇటువంటి చర్యలు తీసుకోవాలనుకున్నప్పుడు ప్రభుత్వం ముందుగానే వాళ్ళకి నోటీసులు ఇవ్వటం, వాళ్ళని అక్కడి నుంచి ముందుగానే ఖాళీ చేయించడం చేస్తే కనుక వాళ్ళు ఇంతగా ఇబ్బంది పడరేమో అని చెప్పి నాకు అనిపించింది. hydra అధికారుల కూల్చివేతలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.